గురువారం లండన్లోని ఓవల్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదో టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. సిరీస్లో ఒకటి రెండు తేడాతో వెనుకబడి ఉన్న భారత్కు ఈ మ్యాచ్లో విజయం సాధించడం ఎంతో ముఖ్యం. ఈ కీలక మ్యాచ్కు ముందు టీమిండియా గట్టి షాక్ తగిలింది. ఈ మ్యాచ్కు స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా దూరమయ్యాడు. అతడు వెన్నునొప్పితో బాధపడుతుండడం, వర్క్లోడ్ వంటి అంశాలను పరిగణలోకి తీసుకున్న బీసీసీఐ మెడికల్ టీం దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని బుమ్రాకు విశ్రాంతి ఇవ్వాలని సూచించింది. ఈ నేపథ్యంలో ఐదో టెస్టు మ్యాచ్కు అతడికి రెస్ట్ ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. అతడి స్థానంలో పేసర్ ఆకాష్ దీప్ తుది జట్టులోకి రానున్నాడు. వాస్తవానికి ఈ సిరీస్ ఆరంభానికి ముందే జస్ప్రీత్ బుమ్రా కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే ఆడతాడని హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చెప్పిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తొలి టెస్టు, మూడో టెస్టు, ఐదో టెస్టు ఆడాలని బుమ్రా భావించాడు. దీంతో మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్టు మ్యాచ్లోనే అతడికి విశ్రాంతి ఇవ్వాలని ఉంది. కానీ మ్యాచ్కు ముందు ఆకాష్ దీప్ గాయపడడం, ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో తప్పనిసరిగా బుమ్రా నాలుగో టెస్టు మ్యాచ్ ఆడాల్సి వచ్చింది. ఇక ఈ మ్యాచ్లో బుమ్రా చాలా అసౌకర్యంగా కనిపించాడు. ఎప్పుడు నూట నలభై కిలోమీటర్ల కంటే వేగంతో బౌలింగ్ చేసే బుమ్రా మాంచెస్టర్లో మాత్రం ఎక్కువగా నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతోనే బౌలింగ్ చేశాడు. ఇది జట్టుపై గట్టి ప్రభావాన్నే చూపించింది. ఈ క్రమంలోనే ఐదో టెస్టు మ్యాచ్లో బుమ్రాకు విశ్రాంతి ఇవ్వనున్నట్లు సమాచారం. ఈ సిరీస్లో బుమ్రా మూడు మ్యాచ్లు ఆడి పద్నాలుగు వికెట్లు తీశాడు. ఇదిలా ఉంటే నాలుగో టెస్టులో పెద్దగా ప్రభావం చూపలేకపోయిన అన్షుల్ కాంబోజ్కు రెస్ట్ ఇచ్చే అవకాశాలున్నాయి. అతని స్థానంలో అర్షదీప్ సింగ్ను తీసుకుంటారని వార్తలు వస్తున్నాయి. స్పిన్నర్ కుల్దీప్ యాదవ్కు అవకాశం ఇస్తారని భావిస్తున్న నేపథ్యంలో తుది జట్టులో ఎవరిని తప్పిస్తారనేది చూడాలి.